Audio Jungle.
గీత కార్మికులు పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం, పాకా సత్యనారాయణ గారి నాయకత్వం.
చెయ్యి
పక్షపాతి వర్మ గారి నాయకత్వం, బీసీ పక్షపాతి వర్మ గారి నాయకత్వం.
రైట్ ఉన్నటువంటి పాకా సత్యనారాయణ గారు ఆ రోజు బీజేపీలో జాయిన్ చేశారు. ఆవేళ సభ్యత్వం ఇచ్చి రూపాయి సభ్యత్వంతో తొంభైలో రెండు వేల నాలుగులో ఇరవై నాలుగులో ఆయన చేతుల మీదుగా పార్లమెంట్ అభ్యర్థిత్వానికి సంబంధించి బీఫామ్ రాష్ట్ర పార్టీ ఆయన చేతుల మీద ఇవ్వడం జరిగింది. ఆయనకి నేను జీవితకాలం రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఒక బీసీ సోదరుడు. ఆ బీసీ సోదరుడు ఎటువంటి సోదరుడు అంటే పాకా సత్యనారాయణ గారు. వేళ ఈ ప్రభుత్వం వచ్చి బీసీ కులాలను యాభై ఏడు కార్పొరేషన్లు విడదీసి ఎవరికి కుర్చీ లేదు, ఆఫీస్ లేదు. ఇది బీసీలకు అవమానమా, బీసీలను గౌరవించడం అనేటువంటి విషయం విజ్ఞత కలిగినటువంటి మనంతా కూడా ఆలోచన చేయాలి. నాకు పెద్ద ఆస్తి మా సోదరుడు. ఏ జిల్లాలో కానీ కాదు, రాష్ట్రంలో ఎక్కడ బీసీ కమ్యూనిటీకి, ముఖ్యంగా శెట్టిబలిజ గౌడ సంఘానికి సంబంధించి, కులానికి సంబంధించి రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ తగాదా వచ్చినా వాటిని పరిష్కరించేది మా మిత్రులు సత్యనారాయణ గారు. ఇప్పుడు కులాల వారీగా ఓట్లు దండుకోవాలనేటువంటి ఆలోచన కొంతమంది చేయొచ్చు, కొన్ని పార్టీలు చేయొచ్చు. కానీ కులాల వారీగా ప్రజలు ఓట్లు వేస్తారనే అనేటువంటి విషయం వాస్తవం కాదు. గతంలో అనేక సందర్భాల్లో దాని తాలూకు ఫలితాలు మనం చూసాం. అభివృద్ధి ఆధారంగా, సంక్షేమం ఆధారంగా ఓటేసేటువంటి పరిస్థితే ఈ జిల్లాలో ఎప్పుడూ ఉన్నది తప్పించి కులాల వారీగా పోటీ చేసిన అభ్యర్థులు గతంలో నెగ్గినటువంటి సందర్భం లేదు. లో కేంద్ర ప్రభుత్వ పథకాలు అభివృద్ధి చేయడం, నిధులు తేవడం ఇవన్నీ ఒక్క ఎత్తు అయితే, స్థానికంగా మనకేం చేయాలి అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఈ జిల్లాలో మొట్టమొదటిగా ఎవరైతే కళ్ళు గీత కార్మికులు ఉన్నారో, కళ్ళు గీత కార్మికులు ఉన్నారో శెట్టిబలిజ గౌడ కులానికి చెందినటువంటి ప్రజలు ఉన్నారో, ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులు, వారికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో సంబంధం లేకుండా ఐదు కోట్ల రూపాయలతో ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేసి వారికి కష్టాల్లో ఆసరాగా ఉండాలి. ఈ సంక్షేమ నిధి ఈ పార్లమెంట్లో మా తాలూకు సొంత నిధులతో ఏర్పాటు చేసి ముందుకు వెళ్తామని స్థానిక ఎజెండాలో మేము పెట్టడం జరిగింది. అందులో.